పొయ్యి దగ్గర ఊదే గొట్టం తీసుకుని పెద్ద హీరోలాగా వచ్చాడు. వచ్చి గుర్రం నోట్లో గొట్టం పెట్టి ఆ గొట్టంలో ఈ గొట్టం వేసి ఉప్పు అని ఊతుంటే గుర్రానికి ఆవలింత వచ్చిందట. దాని నోట్లోకి వెళ్ళే గొట్టం ఈ నోట్లోకి వెళ్ళింది. ఇక చూసుకొని ఈయనకి పట్టుకుంది ఆకలి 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 అంటుంటే బకెట్లు ఉన్నాయి. ఇంకా ఆయన తినడం మొదలెట్టాడు. అలాగే నేనేదో మీకు గొట్ట వేద్దామని చూస్తుంటే మీరు ఆవలిస్తే నాకు వస్తుంది. కాబట్టి కాసేపు ఆవలింతలు వచ్చినా ఆపుకోండి. ఏమ్మా, ఆవలింతలు కూడా జబ్బు ఏంటంటే ఒకళ్ళకి వస్తే పక్కోళ్ళకి వస్తుంది. సరే, మంచిది. కాసేపు మీ మొఖాలు పైకి ఎత్తారని ఈ కథ చెప్పాను. వాక్యంలోకి వెళదాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, భక్తుడైన పేతురు గారు రాసిన మొదటి పత్రిక 14వ వచనాన్ని చదువుకుందాం. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరు పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో దేవునికి చాలా ఇష్టమైంది ఏదైనా ఉన్నదంటే అది పరిశుద్ధత. ఎందుకంటే నేను పరిశుద్ధుని గనక మీరును పరిశుద్ధులై ఉండండి. క్రైస్తవులై ఉండండి, హిందువులై ఉండండి, ముస్లిమ్స్ అయి ఉండండి అని దేవుడు చెప్పట్లేదు. దేవుడు మానవాళికి చెప్పేది ఏంటంటే, నేను పరిశుద్ధుని గనుక మీరు పరిశుద్ధులుగా ఉండాలి. ఎందుకంటే మీరు నా పిల్లలు, నా వారు అని దేవుడు ప్రజానీకాన్ని పిలుస్తూ ఉన్నాడు. ఈ రాత్రి ఇక్కడ కూర్చున్న వారిలో ప్రతి వ్యక్తిని దేవుడు పిలుస్తున్నాడు. ఏమని? నేను పరిశుద్ధుని గనుక మీరును పరిశుద్ధులుగా ఉండాలి. ఈనాడు చాలామంది క్రైస్తవులుగా ఉంటున్నారు తప్ప పరిశుద్ధులుగా ఉండట్లేదు. అర్థమైందా? కాబట్టి దేవుని కోరిక ఈ సభల్లో చివరి వర్తమానంలో నీవు పరిశుద్ధుడు అయితేనే పరిపూర్ణుడు అవుతావు. నువ్వు పరిపూర్ణుడు అయితేనే క్రీస్తులాగుంటావు, క్రీస్తులాగా మారతావు. ఆయన ఎట్టివాడై ఉన్నాడో ఈ లోకంలో మీరును అట్టివారై ఉండాలి అంటున్నాడు. అర్థమైందా? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మరి పరిశుద్ధుడు, పాపమంటని వాడు, పాపం లేనివాడు, పాపం చేయనివాడు. నాలో పాపముందని మీరు ఎవడో స్థాపించగలడని ఛాలెంజ్ చేశాడు.
అది దేవుని యొక్క పరిశుద్ధత. కాబట్టి పౌలు గారు అంటాడు మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో, పరిశుద్ధులుగా ఉండుటకే నేను మిమ్మల్ని పిలిచాను కానీ అపవిత్రులు.